Threat alert, threat alert. Your bank, threat alert, threat alert.
Sir, your branch main branch నుంచి ఎస్ఓఎస్ మెసేజ్ సార్.
పొరపాటును పంపించుంటారయ్యా. ఎవడయ్యా మన ఊర్లో బ్యాంకును దోచుకునేది?
Control room, control room, your bank మీద అటాక్ జరిగింది.
Sir, I have to hit sir.
ఇద్దరు చాలు, కట్టు.
ప్రజల డబ్బు దోచుకుంటున్నావే, సిగ్గుగా లేదు?
లేదు.
పది గంటల పాత పాటల ప్రోగ్రాంల తర్వాతగా మీకు గజదొంగ సినిమాలోంచి సూపర్ పాట రాబోతుంది. కానీ అంతకుముందు మద్దెలపాలెం వైపుగా వెళ్తుంటే మీకు బ్యాడ్ న్యూస్ ఉందండి. మీరు your bank account holder అయితే ఇప్పుడు ఒక భయంకరమైన ముఠా భయంకరమైన ఆయుధాలతో దాడి చేసిందట. అంతలో ఈ న్యూస్ సోషల్ మీడియాలో నిప్పులా వ్యాపించింది. మద్దెలపాలెం వైపు వెళ్లే మిగతా వాళ్ళు టేక్ డైవర్షన్ తీసుకొని ఎంవీపీ కాలనీ మీదుగా రైట్ తీసుకొని తిన్నగా వెళ్తూ ఉండండి. స్పాట్ లో జరిగే విషయాల్ని మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు మీకు అదిరిపోయే పాట వస్తుంది, వినండి.
Sir.
ఆ Karna, I need your help.
Always at your service sir.
Accused ని బ్యాంక్ ముందు దించిన కార్స్ అండ్ వాళ్ళు యూస్ చేసిన గన్స్ అండ్ అమోస్ డీటెయిల్స్ కావాలి.
Okay sir.
Snipers and commandos team స్పాట్కి వెళ్ళమను. నేను రావడానికి వన్ అవర్ అవుతుంది.
సరే సార్.
గౌరవనీయులైన అధికారులకు మరియు ప్రజలకు నమస్కారం. బ్యాంకులో ఒక దొంగ చొరబడితే మేనేజ్మెంట్ స్టడీస్ మనమేం చేయాలని చెప్తోందంటే, rule number one, don't act like a hero. Rule number two, cooperate with the thief. Rule number three, try to identify the thief. Rule number four, call the police as soon as the thief leaves. అంతే. Don't act like a hero. ఆ పని నేను చూసుకుంటాను. గో.
వెళ్ళిపోండి.
బ్యాంక్ నుంచి వచ్చేటప్పుడు పోలీసులు ఫాలో చేయలేదుగా? లేదురా, త్వరగా రా. సరే సరే, పోనీ పోనీ పోనీ.
నీ అబ్బా, ఐదు వందల కోట్లు దుబ్బెట్టి పాట ఒకటి.
ఏ?
అది కష్టపడి ప్లాన్ చేసి ఐదు వందల కోట్లు కొట్టేద్దామని వచ్చాం, మధ్యలో మీరు దూరారు.
పెద్దదిగా ఆలోచించండి రా. ఐదు వందల కోట్లంట. నేను ఐదు వేల కోట్లు కొట్టేయడానికి వచ్చా.
అబద్ధం చెప్తున్నాడు.
నాకు నమ్మకం లేదు.
నేను నమ్ముతున్నానబ్బా.
<laughs> స్మార్ట్. నేను చెప్పినట్టు వింటే ఐదు వేల కోట్లలో షేర్ దొరుకుతుంది.
లేదంటే?
లేదు, ఒప్పుకోను, నా వల్ల కాదు అంటే వీడి కోపం వస్తుంది.
Okay, deal.
Manager sir, ఇటు రండి. బెల్లు నొక్కి ఇంతసేపు అయింది, ఇంకా రాకుండా ఏం చేస్తున్నారు అని పోలీసులు తిడదాం.
సార్, నేను అలా నొక్కలేదు సార్.
అయితే రండి, ఇద్దరం కలిసే నొక్కుదాం.
నీ అయ్య పిచ్చారా నీకు?
నీకెలా తెలుసు?
పోలీసులు ఎందుకు పిలుస్తున్నావు?
నీ అబ్బా, పోలీసులకు తెలియకుండా దోచుకోవడంలో కిక్కే ఉందిరా.
తెలియక నొక్కాను, వదిలేండి sir.
Inspector Rajesh
sir sir మా బ్యాంకుకి తొమ్మిది మంది.
వస్తున్నాం. ఎంతమంది? కరెక్ట్ గా చెప్పండి, తొమ్మిది మంది.
తొమ్మిది మంది sir.
Fast move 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 move.
పోలీసులు తిట్టమంటే పట్టి ఇవ్వాలనుకుంటావా?
Sir please sir, sir please please sir, వదిలేయమని చెప్పండి సార్.
రూల్ నంబర్ టూ జ్ఞాపకం ఉందిగా?
Cooperate with thief.
Smart.
Sir please sir, sir I have two kids sir, sir please.
లేస్తే వైరు తెగిపోయి పేలిపోతుంది.
బ్యాంక్ ఎదురు బిల్డింగ్ లో సీసీటీవీ ఉంది చూడు, డబ్బు కొట్టే ఫుటేజ్ నొక్కే, ఇంకే ఛానల్ కి దొరకకూడదురా.
మేం బయటికి వెళ్లే వరకు ఎవరైనా నీళ్లు కావాలి, ఫుడ్ కావాలి అంటే
నేను చూసుకుంటాను సార్. ఫంక్షన్కి వచ్చిన భోజనాలు ఉన్నాయి.
ఎంబీఏ కదా?
అవును సార్.
పోలీసులు నేను డీల్ చేస్తాను, నువ్వు వెళ్ళి చెస్ట్ లాకర్ ఓపెన్ చేయి.
తెరవరా. పోలీసులు అన్ని బిల్డింగ్ ని క్లోజ్ చేయమన్నారు. షాప్ మూసేయాలి, త్వరగా తీ.
హలో
సార్, సార్, ఇక్కడ ఎవరు సార్? ఆంటోనీ బ్యాంక్ నుంచి దొంగ సార్.
నేనేనయ్యా. ఏంటి? హలో,
ఎందుకు సార్ లేటు?
ఎవడరా నువ్వు? కీసుడు ఏదవా, నీ అంతు చూస్తాను, బయటకు రారా.
హలో హలో సార్.
ఏంటి లో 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 రెస్పెక్ట్గా మాట్లాడినందుకు టెన్షన్ అయ్యి లోపల ఒకరిని షూట్ చేశాను. వాడు చేస్తే మీదే బాధ్యత ఏంటో.
అయ్యయ్యో సార్, సారీ సార్, ఇన్స్పెక్టర్కి చెప్పకండి సార్, నేనేదో టెన్షన్లో అరిచేశాను sir, sorry sir, sorry.
Respect respect అనేది టూ వే ట్రాఫిక్. సరే వదిలేరా, మనోడి అయిపోయావు. బ్యాంకులో దోపిడీ జరిగితే పోలీసులు ఏం చేస్తారో తెలుసా?
అది ఇన్స్పెక్టర్కి ఏసీకే.
వాళ్ళ కోసం వెయిట్ చేసే టైం లేదు. ఈ కేసు నువ్వే డీల్ చేస్తున్నావు. నేను ఫిక్స్ అయిపోయాను, నువ్వే అయ్యో.
అయ్యోనా?
అయ్యో కాదురా, ఐఓ, ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్. సరే నువ్వు పని చేయి, రోడ్ బ్లాక్ చేసి పబ్లిక్ ని క్లియర్ చేసి ఓ పేపర్ పెన్ తీసుకుని ఫోన్ చేసి చూద్దాం.
ఓకే సార్, వెంటనే క్లియర్ చేస్తాను. ఏయ్, రోడ్ను బ్లాక్ చేయి, బ్యాంకు చుట్టూ ఉన్న బిల్డింగ్లన్నీ లాక్ చేయి, జనాన్ని బండ్లని క్లియర్ చేయండి. వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి.
Sir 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 బ్యాంకులోకి ఆరుగురు తుపాకులతో వెళ్ళడం క్లియర్గా సీసీటీవీలో రికార్డ్ అయింది సార్.
ఏంట్రా
కాపీ చేసేలోగా పోలీసులు వచ్చేసారు సార్. కానీ మానిటర్లో ప్లే అయ్యేటప్పుడు మొత్తం మొబైల్ ఫోన్లో రికార్డ్ చేశాను సార్. దీన్ని ఛానల్ పంపించమంటారా?
ఛానల్కి ఇప్పుడు పంపొద్దులే,
ఏ సార్?
వెంటనే పంపిస్తే వీడియోలో క్వాలిటీ లేదంటాడు, తిడతాడు. వెయిట్ చేయరా, కాసేపు అయ్యాక చూడు వాడే దొరికిందా దొరికిందా అని అడుక్కుంటాడు. ట్రై చేస్తున్నా ట్రై చేస్తున్నా అని బిల్డప్ ఇచ్చి ఆ తర్వాత పంపు. అప్పుడే వచ్చేవారు మీటింగ్లో బెస్ట్ ఎంప్లాయ్ అవార్డు వెయ్యి రూపాయలు ఇంక్రిమెంట్ ఇస్తారు. పో.
ఏయ్ ప్రభా, నిన్ను ఇరికించేస్తాడేమోనయ్యా.
ఇరికించనివయ్యా. రాను రాను ఈ ఛానల్ నాకు బోర్ కొట్టేస్తుంది. ముచ్చటగా ఒక్క అమ్మాయి లేదనుకో, అన్నీ చచ్చు ఫిగర్లే. Hello madam, good morning.
Hi Prabha.
ఉదయం వాట్సాప్లో గుడ్ మార్నింగ్ పంపించాను, మీరు రిప్లై ఇవ్వలేదేంటి?
వైరల్ ఫుటేజ్ పట్టావమ్మా. Good job man. నీకు బెస్ట్ ఎంప్లాయీ అవార్డు, వెయ్యి రూపాయలు ఇంక్రిమెంట్ రికమెండ్ చేస్తాను. Keep it up.
Thank you ma'am. Sir, ఎలా సార్?
నీకన్నా ముందు పుట్టి ఇది కూడా తెలియకపోతే ఎలారా బెస్ట్ ఎంప్లాయీ? Hello madam.